ప్రణాళికా గ్రంథాలు చదవాలి. చదవకపోతే దేవుని ప్రణాళిక ఈ భూమి మీద ఇప్పుడు ఏం నడుస్తూ ఉందో, ఏం కార్యక్రమం నడుస్తుందో మనకు అర్థం కాదు. దేవుని చిత్తాన్ని మనము నెరవేర్చలేము. ప్రణాళికా గ్రంథాల్లో ఉండే సందేశం బాగా జీర్ణమైతే మీ ప్రార్థన కూడా ఇంకా హయ్యర్ లెవెల్కి వెళ్ళిపోతుంది. దేవునితో మీరు మాట్లాడే విధానం, మీరు సువార్త చెప్పే విధానం, జీవిత సమస్యలను మీరు ఎదుర్కొనే విధానం అంతా మారిపోతుంది. ఈ ప్రపంచమే మీకు మారిపోతుంది. మీకు మీరే కొత్తగా కనపడతారు. ఈ ప్రణాళిక గ్రంథాలు దేవుడు ఈ తరంలో భూనివాసులకు అప్పగించిన, అనుగ్రహించిన, ప్రసాదించిన అతి గొప్ప వరం ఈ తరంలో ఈ ప్రణాళిక గ్రంథాలు. చాలామందికి అర్థం కావడం లేదు. ఏదో ఎందరో బుక్స్ రాశారు, ఈయన కూడా రాశాడు అనుకొని చాలామంది బస్సు మిస్ అయినట్టు ప్రత్యక్షత మిస్ అయిపోతున్నారు. మీరు నిత్యత్వంలో బాధపడకుండా ఉండాలంటే, అయ్యో నేను మంచి ఛాన్స్ మిస్ చేసుకున్నానే, నేను ఇంకా హయ్యర్ ప్లేస్కు రావలసిన వాడిని, రావలసిన దాన్ని ఈ కింద ఉండిపోయానే అని మీరు బాధపడకుండా ఉండాలంటే ఈ ప్రణాళిక గ్రంథాలు చదవాలి. అది పెద్ద బంగాళాఖాతం కంటే పెద్ద సముద్రం. అది మామూలుగా రాసిన పుస్తకాలు కాదు. మోకాళ్ళుని కన్నీళ్ల ప్రార్థనతో సైతానుతో పోరాడుతూ పెద్ద యుద్ధరంగంలోనే మోకరించి నేను ఈ పుస్తకాలు రాశాను. పుస్తకం నేను డిక్టేట్ చేసి రాయిస్తున్నప్పుడు ఒకవైపు సైతానుతో కుస్తీ పడుతూ పోరాడుతూ గద్దిస్తూ వాడిని వెళ్ళగొడుతూ, ఇక్కడ ఒక లైన్ నేను ఒక వాక్యం డిక్టేషన్ ఇచ్చేవాడిని. మళ్ళీ అటు పోరాటం ఇటు డిక్టేషను. చాలా దయనీయమైన విచారకరమైన విషయం ఏంటంటే చాలామంది ఓఫీర్ గారి అభిమానులుగానే మిగిలిపోయారు. ఓఫీర్ గారి అభిమానులైతే పరలోకంలో మీకేం బహుమానం ఉండదు. దేవుని సత్య ప్రత్యక్షత ప్రణాళిక గ్రంథాలు మీ మనస్సులో మీరు బాగా జీర్ణం చేసుకోవాలి. సత్యమునకు సహాయకులు కావాలి, సత్య సంబంధులు కావాలి, సత్య సైనికులు కావాలి. ఓఫీర్ గారంటే అభిమానం ఉంటుంది, ఎందుకంటే ఈ సత్యాన్ని మనకు పరిచయం చేసినందుకు అభిమానం, సత్యాన్ని మనకు పరిచయం చేసినందుకు దైవజనుడి మీద అభిమానం. ఈ సత్యమేం పట్టించుకున్నప్పుడు ఇక ఈయనెందుకు మనకు? బాగా పాటలు పాడతాడని, ఆ జోకులు వేస్తాడని. నా అభిమానులైతే పరలోకంలో మీకేం బహుమానం ఉండదు. నేను మీకు పరిచయం చేసిన సత్యాన్ని మీరు సీరియస్గా పట్టించుకుంటే ఉన్నత బహుమానం దొరుకుతుంది. మీరు ఇక్కడ అభిమానులైతే నాకే లాభం, మీకు లాభం లేదు. కానీ సత్యాన్ని గ్రహిస్తే నిత్యత్వం అంతా మీకు లాభం, మీకు ప్రయోజనం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.